హాయ్ అండి, ఈరోజు ఆనియన్ పరాటా చేశానండి. సో చాలా సింపుల్గా ఈరోజు నేను రెండు రకాల పరాటాలు మీకు చేసి చూపించబోతున్నాను. సో దీన్ని ఎలా చేయాలనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఎటువంటి కర్రీ లేకుండా మనం ఉదయాన్నే పిల్లలకి చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు అయితే ఎప్పట్లాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను తీసుకున్నాను. ఇది చాలామందికి తెలుసు ఈ పరాటా ఎలా చేయాలనేది. కాకపోతే మనకు ఉదయం పూట అస్సలు టైం ఉండదు కదండి, పిల్లలు రెడీ అవుతారు. సో వాళ్ళకు మనం బాక్సులు కట్టాలి, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి, అలాగే లంచ్ కూడా రెడీ చేయాలి. అందుకని చెప్పేసి మనం ఇలా సింపుల్గా ఒకే చపాతీ పిండితో రెండు పరాటాలు కనుక చేస్తే ఒకటి బ్రేక్ఫాస్ట్కి, ఒకటి లంచ్కి, రెండు కూడా సరిపోతుంది. మనకి ఇంకొక కర్రీ చేయాల్సిన అవసరం ఉండదు, టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. సో ఇక్కడ నేను ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసుకున్నాను కదా, అందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను, అలాగే కొంచెం కారం వేస్తున్నాను. ఇక్కడ నేను ఉప్పు కారం ఇవి రెండు మాత్రమే వేస్తున్నాను. మనం కావాలంటే పసుపు, కొత్తిమీర, ధనియాల పొడి అన్నీ వేసుకోవచ్చు. సో నేను చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంకేం వేయట్లేదు. వీటిని మనం ఒకసారి మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా చేసి దీన్ని మనము పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చపాతీ పిండిని ఆల్రెడీ కలిపి పెట్టుకున్నానండి. సో ఇప్పుడు చూడండి, ఈ చపాతీ ముద్దను తీసుకొని పిండిని మనం కొంచెం ఒత్తుకోవాలి. సో ఎక్కువ కాకుండా జస్ట్ కొంచెం అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో ఏదైతే ఈ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, దీన్ని ఒక స్పూన్ వరకు దీంట్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం స్టఫ్ చేసుకోవాలి. చూడండి, దీన్ని మనం ఇలాగా స్టఫింగ్ చేసేసుకోవాలి. సో మనకు జస్ట్ 10 మినిట్స్లో ఇవి రెండు మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చపాతీ పిండి అనేది ముందు కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. సో మీకు అస్సలు టైం లేకపోతే దీన్ని 10 మినిట్స్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసి మనం పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్ రెండు కూడా రెడీ చేసి ఇవ్వచ్చు అనమాట. సో చూడండి, నేను ఇంకొంచెం పొడి పిండి వేసుకుని దీన్ని ఒత్తుకుంటున్నాను. అన్నీ నేను ఇదే మెథడ్లో చేస్తున్నానండి, కాకపోతే ఇక్కడ ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. సో మనకు వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది కదా, అందుకని చెప్పేసి ఒకటే చూపిస్తున్నాను. దీన్ని మనం ఇలా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా దీన్ని ఒత్తుకోవాలన్నమాట. సో చూడండి, ఇలాగా కొంచెం స్టఫింగ్ అనేది బయటకు వస్తుంది, అయినా కానీ ఏం పర్లేదు, దానివలన ఇబ్బంది అనేది ఏమి ఉండదండి. సో చూడండి, ఇలాగా మనం వీలైనంత వరకు దీన్ని ఇలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక పెనం పెట్టుకొని పెనం అనేది హీట్ అయిన తర్వాత ఈ పరాటాని వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని మనం దీన్ని నెయ్యితో కానీ ఆయిల్తో కానీ కాల్చుకుంటే బాగుంటుంది. నెయ్యితో అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. సో చూడండి, మనం దీన్ని హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే ఈ పరాటా అనేది మాడిపోతుంది. సో అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని మనం కాల్చుకోవాలి. అప్పుడే లోపల కూడా మనకు మంచిగా కుక్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా మనము మంచిగా కాల్చుకోవాలి. సో దీన్ని మనం పెరుగుతో తిన్నా కానీ ఇది చాలా బాగుంటుందండి. సో మనం లేకపోతే దీన్ని ఇలాగే అయినా తినేయచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎటువంటి కర్రీ దీంట్లోకి అస్సలు అవసరం లేదు. ఇప్పుడు నేను ఇంకొక పరాటా అన్నాను కదా, అది ఎగ్తో చేయబోతున్నాను. సో చూడండి, ఇక్కడ ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను, అలాగే కారం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను గరం మసాలా వేస్తున్నానండి. ఈ గరం మసాలా వేయడం వలన ఈ పరాటా చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం ఇలా గనక రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ పౌడర్ని ఇలా ఉప్పు కారం గరం మసాలా కలిపి పెట్టుకుంటే మనం ఎప్పుడు ఆమ్లెట్ వేసుకున్నా కానీ ఇది కొంచెం చల్లుకుంటే చాలండి, ఆమ్లెట్ టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. సో నేను చపాతీ అనేది ముందుగానే కాల్చి పెట్టుకున్నాను, ఎందుకంటే మనకు వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది. చపాతీ చేయడం అందరికీ తెలుసు కదా. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇందులో మనము ఉప్పు కారం పసుపు అలాంటివి ఏం వేయకూడదండి. సో ఓన్లీ ఎగ్స్ మాత్రమే తీసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఎంత వీలైతే అంత మంచిగా బీట్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక దీన్ని మనం పక్కన పెట్టుకొని మళ్ళీ ప్యాన్ తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఎగ్ బ్యాటర్ని వేసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసుకు పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, దాన్ని కొంచెం వేసుకోవాలన్నమాట. ఉప్పు కారం గరం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం వేసుకోవాలి. రెండు వైపులా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఒకవైపు వేసి ఒకవైపు వేయకపోతే సో మనకు అంత టేస్టీగా అనిపించదు. చూడండి, ఇలాగా జస్ట్ మనం చేత్తోనే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు మంచిగా ఇది అతుక్కుపోతుంది ఆమ్లెట్ చపాతీకి. సో కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఇంకొక వైపు తిప్పేసుకోవాలన్నమాట. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం ఇక్కడ కూడా కొంచెం పౌడర్ అనేది వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ ఉంది కదా, దీన్ని ఇంకొంచెం ఇక్కడ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా మనకు ఎగ్ పరాటా అనేది రెడీ అయిపోతుంది. సో చూడండి ఇలాగా మనం దీన్ని ఏ కచప్తోనైనా తిన్నా కానీ టేస్ట్ అనేది అద్దరిపోతుంది. సో ఏం లేకపోయినా పర్లేదు, మనం దీన్ని ఇలాగైనా లాగించేయచ్చు అనమాట. సో ఇక్కడ నేను ఇంకొకటి వేసి చూపిస్తున్నాను. సో చాలా వేడిగా ఉంది ఇది. ఇప్పుడు నేను ఇంకొకటి కూడా రెడీ చేస్తున్నాను. సో ఇది కూడా సేమ్ అలాగే. సో అంతేనండి, చాలా సింపుల్గా మీ పిల్లలకు హడావిడి లేకుండా మీరు ఇలా కనుక చపాతీ పిండి కలిపి పెట్టుకుంటే సింపుల్గా 2 పరాటాలు చేసి వాళ్లకు ఇవ్వచ్చు అన్నమాట. మీ పిల్లలు కనుక స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే మన ఛానల్లో కాజు పరాటా ఉంది, స్వీట్ అనమాట అది. దాన్నైనా మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. హెల్త్కి హెల్తీ కూడా మనకు కాజు పరాటా, ఎగ్ పరాటా ఇవన్నీ హెల్తీ అండి. ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది ఇందులో, పిల్లలకు చాలా మంచిది. మనం ఎప్పుడు పిల్లలకు పప్పులు, కర్రీలు ఇలాంటివి పెడితే వాళ్ళు అస్సలు తినరండి. సో కొంచెం తిని మిగిలింది వదిలేస్తుంటారనమాట, మిగులుస్తారు, మనకు ఫుడ్ మొత్తం కంప్లీట్ అవ్వదు. సో పిల్లలకు కావాల్సిన పోషకాలు అందాలి, మనకు కావాల్సింది అదే కదా. సో ఏ రూపంలో అయితేనేముంది, వాళ్ళకు కావాల్సిన పోషకాలు మనము ఇలాగా అందించాలన్నమాట. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో మంచి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీలు అలాగే స్నాక్స్ చాలా ఉన్నాయండి. మీరు కావాలంటే ప్లేలిస్ట్ని ఒకసారి చెక్అవుట్ చేయండి. సో చూడండి, అంతేనండి, ఎన్ని కావాలంటే అన్నీ ఇలా సింపుల్గా మనం రెడీ చేసుకోవడమే. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఉల్లిపాయలు, క్యాప్సికము అలాగే టమాటాలు పొడవుగా కట్ చేసుకొని ఇదే పెనం మీద కొంచెం లైట్గా రోస్ట్ చేసుకొని దీంట్లోనే పెట్టేస్తే ఎగ్ రోల్ అయితే రెడీ అయిపోతుంది. సో నేను వెజిటేబుల్స్ ఏం వేయట్లేదు. సో ఇలాగే ఎగ్ పరాటా కచప్తో దీన్ని ఇస్తున్నాను అనమాట. మీకు కనుక నా వంటలు ఎలా అనిపించాయని తప్పకుండా కామెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. సో చూడండి, మనకి ఇది కూడా రెడీ అయిపోయింది.
సో నేను ఆ కాజు పరాటా వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి దాన్ని కూడా చెక్అవుట్ చేయండి. ఓకేనండి, ఎమ్మీ ఎమ్మీగా మనకు పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, లోపల కూడా మంచిగా కుక్ అయింది. ఇది మంచిగా పొరల్లాగా వస్తుందండి. మనం పొరల్లాగా చేయడం టైం వేస్ట్ అవసరం లేదు. పొరల్లాగా ఒత్తుకొని చేస్తుంటాం కదా, అప్పుడు మనకు టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. సో ఇలా చేసినా కానీ చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి పరాటాలు. సో ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.